Hello guys, welcome to our channel. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే ఫస్ట్ టైం ఇక్కడ చూస్తున్నా. మ్యాక్సిమం మన సైడ్ ఉన్న వాళ్ళంటే చాలా వరకు ఇతని గురించి తెలియదు. కానీ ఇక్కడ మేము అండమాన్లో ఉంటున్నాం కదా, ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా తిన్నే అంటే ఇతని జయంతి రోజు చాలా గ్రాండ్గా చేసుకున్నారు. సో ఇక్కడ ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళైతే తన యొక్క స్టోరీ మొత్తం చెప్పారు. అది అసలు ఏంటంటే, విశ్వకర్మ మన బ్రహ్మదేవుడికి ఏడవ సంతానం అంట. అండ్ ఈ విశ్వకర్మ ప్రపంచంలోనే మొదటి హస్త కళాకారుడిగా పరిగణిస్తారంట. అండ్ ఇక్కడ ఏంటంటే ఆ విశ్వకర్మని సృష్టికర్తగా కూడా భావిస్తారు. విశ్వ విశ్వ సృష్టిలోనే బ్రహ్మదేవునికి సహాయపడ్డాడు. అండ్ ఆయన విశ్వంలోనే అన్ని వస్తువులను, పనిముట్లను అండ్ ముఖ్యంగా దేవతలకు సంబంధించిన ఆయుధాలను, వాహనాలను అంటే వాళ్ళ భవనాలను కూడా సృష్టించారని. అండ్ దేవుళ్ళకి అయిన అంటే ఇప్పుడు శివుడికి త్రిశూలం, ఇంద్రునికి వజ్రాయుధం అండ్ విష్ణువుకి సుదర్శన చక్రం ఉంటుంది కదా, వీటన్నిటిని కూడా విశ్వకర్ముడే చేశారని. విశ్వకర్మ జయంతి రోజు శుభ సందర్భంగా విశ్వకర్మతో పాటు ఈ వాహనాలన్నీ ఉంటాయి కదా, అంటే మనం యూజ్ చేసేవి అండ్ డిఫెన్స్ వాళ్ళు గన్స్ అండ్ ఇలాంటివి ఉంటాయి కదా, అండ్ మన పనిముట్లను అంటే ఫార్మర్స్ యూజ్ చేసేవి అండ్ ఎలక్ట్రికల్ సంబంధించి అంటే ఎవరు డైలీ యూజ్ చేసే వస్తువులను బాగా శుభ్రం చేసుకొని కడిగి అండ్ ఇక్కడ పువ్వులతో అలంకరించి ఇక్కడ పూజించుకుంటారు. అండ్ ఇదే సందర్భంగా అన్నసంతర్పణ కూడా పెట్టుకుంటారని. ఇది చాలా పండగగా వీళ్ళందరూ కూడా చేసుకుంటారంట.
ముఖ్యమైన పండగగా
సో ఇవన్నీ చూస్తే మనము దసరా రోజు ఈ పండగను మనం చేసుకుంటాం. అంటే దసరా రోజు వాహనాలన్నీ శుభ్రం చేసుకొని అండ్ మనం డైలీ యూజ్ చేసే వస్తువులన్నీ కూడా బాగా శుభ్రం చేసుకొని పూజించేసుకుంటాం కదా. కానీ ఏంటంటే దీనికంటూ ఒక రోజు ఉంది. సో విశ్వకర్మ జయంతి రోజు ఇవన్నీ చేసుకుంటారంట. సో మనం అందరూ కూడా దసరా రోజు చేసుకుంటాము. సో ఇతని గురించి అయితే నాకు తెలిసింది ఇదే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.